హల్లెలూయా. ఈ భూమి మీద మనం ఉన్నంత వరకు దేవుని ఆరాధిస్తూ ఉండాలి, దేవుని స్తుతిస్తూ ఉండాలి. ప్రార్థన మన జీవితంలో అధికమవుతూ ఉండాలి. ఎందుకు అంటే మన జీవితంలో ప్రార్థనకు సమస్తము సాధ్యము. మీ ఏదియు మీకు ఎంత మాత్రము హాని చెయ్యదు. దేవుడు మనకు చెప్తున్నాడు, ఏది కూడా, ఏ పరిస్థితి కూడా, ఏ గందరగోళమైనా సరే నువ్వు విశ్వసించి చూడు, సమాధానకర్తయగు దేవుడు సమాధానం ఇస్తారు. శత్రువు అంతటి మీద నీకు అధికారం ఇచ్చి బలం ఇచ్చి ఉన్నాను. యేసయ్య నామంలో శక్తి ఉందని మనం ఎంత నమ్ముతామో, యేసయ్య నామము ద్వారా ఆయన ఏ కార్యాలైనా చేయగలిగిన వాడు. కానీ మొదటిగా మనము నమ్మాల, ఏది మనకెంత మాత్రం హాని చెయ్యదు. పరిస్థితులు కొన్ని గలిబిలిగా అనిపించే వెంటనే మనం ఏం చేస్తామంటే ఆందోళనకి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఆందోళన తెప్పిస్తున్న ఆ శత్రువుని చూసి మనం భయపడకూడదు. సర్వశక్తి కలిగిన దేవుడు మనతో ఉన్నాడు, ఆయన మనకు సహాయము చేస్తాడు. దేవా, ఈ పరిస్థితిని నేను సమాధానము అడుగుతున్నానయ్యా, సమాధానకర్తయగు దేవుడు అయ్యా నువ్వు సమాధానపరచు, సమాధానపరచు, సమాధానపరచు. ఎందుకంటే శత్రువు అంతటి మీద అధికారం ఇచ్చిన ఉన్నాడు దేవుడు మనకి. ఏది ఎంత మాత్రం హాని కలగదు, ఉన్నదాన్నే దేవుడు ఆశీర్వదిస్తాడు. అందుకే యోబు విషయం మనం చూసుకున్నప్పుడు అన్ని పరిస్థితులు వచ్చినా కూడా యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకెళ్ళెను. ఆయన నామానికే స్తుతి కలుగునుగాక, మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక. హృదయపూర్వకంగా అటువంటి పరిస్థితిలో కూడా దేవుని ఘనపరుస్తున్నారు. ఎందుకంటే సమస్తము ఆయన చేతుల్లోనే ఉన్నాయి. అట్లాంటప్పుడు నీకు ఎంత మాత్రం ఏది హాని కలగనీయదు అని చెప్పినప్పుడు ఆయన చేతిలో సమస్తము ఉన్నాయి. ఆయన సమస్తము మనకు సహాయము చేయడానికి అతి సమీపంగా ఉన్నాడు. కానీ మనము ఆయనను ఎదుర్కోవాలి విశ్వాసముతో, ప్రార్థన.